What a beautiful and extraordinary performance. పెళ్లి సందడి టీమ్ ఇంత బాగా ఎంజాయ్ చేశారు కదా, ఇంత బాగా ఆనందపడ్డారు కదా. పెళ్లి ముందు, పెళ్లి తర్వాత ఎన్ని కష్టాలుంటాయి, ఎన్ని నష్టాలుంటాయి అనేది చాలా దృశ్య రూపకంగా మనకు తెలియచేయడం జరిగింది. డాన్స్ అండ్ డ్రామా పెళ్లి సందడి ఈ టీం అందరికీ మరొక్కసారి గట్టి గట్టి చప్పట్లు కావాలండి. What a wonderful performance. నాకైతే జ్ఞానోదయం కలిగిందండి. అండ్ అలాగే మన ఆటా కల్చరల్ చైర్ ఉదయ్ గారు అండ్ అలాగే శ్రీవల్లి శ్రీధర్ గారు కంపోజ్ చేసినటువంటి పెళ్లి సందడి థీమ్ మాత్రం extraordinary. Madam please come forward మీరిద్దరు. యా, అండ్ అలాగే సునీత గారు అండ్ శ్యామ్ గారు ఎంత బాగా కంపోజ్ చేశారండి. No words at all. నిజంగా నాకు పెళ్లి చేసుకోవద్దు అనే అనిపిస్తుంది నాకు మాత్రం. అండ్ అలాగే ఇంత బాగా ప్రజెంట్ చేశారు కదా వీళ్ళందరికీ పెళ్లి లేనేయండి మళ్ళీ. ఓకే, ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం madam, just 1 minute, 1 minute. So I just want to invite ఈ సార్ మాత్రం చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు. మీరు ఒక్కసారి ముందుకు రండి అమ్మ, మీరు కూడా రండి. ఇంకొక జంట ఇది, మీరు రండి. Just 1 minute, 1 minute. అయ్యా గురువు గారు, మీ పేరు?
సత్యనారాయణ.
బాగా ఊపేస్తున్నారు కదా. సత్యనారాయణ గారు పెళ్ళైందా? సారీ సారీ సారీ. అమ్మ మీ పేరు?
వసంత కుమార్ అండి.
వసంత కుమారి. ఎక్కడి నుండి వచ్చారు?
గుంటూరు డిస్టిక్, పొన్నూరు అండి. గుంటూరు డిస్టిక్.
ఓకే, సో ఇంట్లో కూడా ఇలానే సపర్యలు చేస్తుంటారా?
ఇప్పుడు దీన్ని బట్టి చేయాల్సి వస్తుంది బాగా.
అంటే ఈ షో అయిపోయిన తర్వాత చేయాలి. ఓకే, మిమ్మల్ని చూస్తుంటే నాకు అర్థమైంది మీరు ఒక మంచి స్వభావాలు అని చెప్పేసి. అయ్యా మీరు ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు. ఓకే ఓకే, మీ పేరు సార్?
సోమసుందరం.
సోమసుందరం. మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
40 ఏళ్ళు అయింది.
40 ఏళ్ళు. ఇలాగే సపర్యలు చేస్తున్నారా అమ్మగారు?
తప్పకుండా, తప్పదు కదా.
అంతేగా అంతేగా అంటారా? మీరమ్మా?
అరుణ్ కుమారి.
ఓకే, ఈ దంపతులందరికీ మరొక్కసారి గట్టి గట్టి చప్పట్లండి. What a really fantastic అండి. అండ్ ఉదయ్ గారు చాలా బాగా కంపోజ్ చేశారు, శ్రీవల్లి గారు very good job, thank you so much అండి. బాయ్. ఈ సౌందర్య లహరి ఏది?